నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. కమల సులోచన విమల తటాకిని అనే ఆనంద భైరవి గీతాన్ని మనం పాడుకుంటున్నాం. ఫస్ట్ స్పీడ్ స్వరము సాహిత్యం కూడా పాడుకున్నాం కింద క్లాసులో. ఈ క్లాస్లో సెకండ్ స్పీడ్ పాడుకుందాం. సా పా సా పా సా స గ రే గ మ ప ద ప స స ని ద ప మ గ రే స. ఆది తాళం, ఆనంద భైరవి రాగం మూర్ఛన పాడుకున్నాం. ఆది తాళంలో సెకండ్ స్పీడ్. ని ద ని స సా ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స సా ని స గ గ మ గ మ ప మ గ రి స ప మ గ మ గ రి గ రి ని స స ప ప మ గ మ మ గ రి గ గ రి ని స స స గ రి గ మ గ మ ప ని ద ని ప ద ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స స ని స గ గ మ గ మ ప మ గ రి స. కమల సులోచన విమల తటాకిని మారాళ గామిని కరిహర మాజే బింబ ఆనన విధుమండలరే చందన కుంకుమ సంకలితాంగి పరిమళ కస్తూరి తిలకధ రే రే జాజి సేయ కచ కూచ ఘన జగనం భోజ మారాళ గామిని కరిహర మాచే బింబ ఆనన విధుమండలరే. ఇందులో 2nd స్పీడ్లో పాడుతున్నప్పుడు తాళము స్వరం తాళం వేసినప్పుడు లఘువుతో ఆగిపోతుంది. సాహిత్యాన్ని మనం ధృతంతో స్టార్ట్ చేసుకుని పాడుకోవచ్చు. అలా కాకుండా ఏకతాళం వేసుకుని కూడా పాడతారు కొంతమంది. ఏకతాళంతో కూడా పాడుకోవచ్చు దీన్ని. ఇప్పుడు 3rd speed పాడుతున్నా. నిద ని స స ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స స ని స గ గ మ గ మ ప మ గ రి స ప మ గ మ గ రి గ రి ని స స ప ప మ గ మ మ గ రి గ గ రి ని స స స గ రి గ మ గ మ ప ని ద ని ప ద ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స స ని స గ గ మ గ మ ప మ గ రి స. కమల సులోచన విమల తటాకిని మరాళగామిని కరిహర మాజే బింబానన విధుమండలరే చందన కుంకుమ సంకలిత పరిమళ కస్తూరి తిలకధరే రే జాజిసేయ కచకుచ ఘన జఘనం భోజ మరాళగామిని కరిహర మాచే బింబ ఆనన విధుమండలరే. ఈ విధంగా సాహిత్యం, స్వరం సాహిత్యం రెండు కలిపి తాళం వేసుకుంటే తాళం కంటిన్యూషన్ వచ్చేసేసి ఆది తాళమైనా కంప్లీట్ అవుతుంది. లేదు ఆ కన్ఫ్యూజన్ ఎందుకు అనుకుంటే ఏకతాళంతో కూడా వేసుకోవచ్చు. ఏకతాళం కూడా వేసుకుని పాడుకోవచ్చు ఈ గీతాన్ని.
ఈ విధంగా 2nd and 3rd speeds కూడా కమల సులోచన అనే గీతం పూర్తి చేసుకున్నాం. మరొక కొత్త గీతంతో తర్వాత క్లాస్లో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. ఈ కమల సులోచన గీతంలో మనము ఆరోహణలో చతుశ్రుతి దైవతం అన్యస్వరంగా వస్తుంది అని చెప్పుకున్నాము ఇంతకుముందు క్లాసులో. అన్యస్వరము అంటే ఏంటంటే, ఇది ఈ ఆనంద భైరవి రాగము యొక్క పేరెంటల్ రాగం ఏంటి అంటే నటభైరవి జన్యం అని చెప్పాను. నటభైరవి రాగం, నటభైరవి రాగం యొక్క జన్యము ఈ ఆనంద భైరవి రాగము. 20వ మేళకర్త, నటభైరవి అంటే 20, 20వ మేళకర్త రాగము. ఆ రాగంలో ఇప్పుడు ఈ మేళకర్త రాగంలో ఏవే స్వరాలు ఉంటాయో అవే స్వరాలు జన్య రాగంలో కూడా, అంటే దాని నుంచి పుట్టిన రాగంలో కూడా ఉంటే అప్పుడు అది మామూలు జన్య రాగం అయిపోతుంది. కానీ అలా కాకుండా దాని పేరెంటల్ రాగంలో లేని స్వరం ఒకటి కానీ రెండు కానీ ఈ జన్య రాగంలో కూడా, జన్య రాగంలో కనుక వస్తే దాన్ని భాషాంగ రాగం అంటారు. ఆ లేని స్వరాన్ని, అంటే పేరెంటల్ రాగంలో లేకుండా జన్య రాగంలో వచ్చిన స్వరాన్ని అన్యస్వరము అంటారు. అన్యస్వరము అంటే వేరేగా వచ్చిన స్వరము అన్నమాట. వేరే రాగం నుంచి తీసుకున్న, వేరే పేరెంటల్ రాగం నుంచి తీసుకున్న స్వరంగా దాన్ని భావించాలి. అది అన్యస్వరం అవుతుంది. అంటే ఈ రాగంలో ఆరోహణలో చతుశ్రుతి దైవతం వచ్చింది కదా, అది అన్యస్వరం అనమాట. అంటే పేరెంటల్ రాగంలో లేనిది. పేరెంటల్ రాగంలో ఉన్నది శుద్ధ దైవతం, అంటే ఫస్ట్ the one అనమాట. ఓకే, the టూని అన్యస్వరంగా తీసుకున్నారు. అది మనం ఇందులో తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అందుకని దీన్ని భాషాంగ రాగం అని అంటారు.